జై చెన్నకేశ్వర స్వామి, జై వైద్యనాథేశ్వర స్వామి. సరిగ్గా 2 సంవత్సరాల క్రితం అనగా 22/4/2023వ తేదీన అప్పటికే 2 గిరి ప్రదక్షిణలను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో పాల్గొన్నటువంటి భక్తాదుల యొక్క సూచనల మేరకు శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సట్టి భారవి గారి ఆధ్వర్యంలో సమితి అధ్యక్షులు శ్రీ ముండ్ల విశ్వనాథరెడ్డి గారి పర్యవేక్షణలో సరిగ్గా ఇదే రోజున రాత్రింబవళ్ళు అహర్నిశలు కష్టపడి భక్తుల కొరకు 150 ట్రాక్టర్ల మట్టిని ఇదే రోజున తోలించడము, డోజర్ సహాయంతో చదును చేయడము, ట్యాంకర్ల సహాయంతో నీళ్లు చల్లి వెంటనే రోలర్ సహాయంతో చదును చేపించడము అనేటువంటి బృహత్ కార్యాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానికులు, సమితి శ్రేయోభిలాషులు, గ్రామస్తులు అందరూ సహకరించారు. ముఖ్యంగా తాడిగొట్ల వెంకట సుబ్బారెడ్డి గారు, కాలువ భాస్కర్ రెడ్డి గారు, సునందమ్మ గారు, అదేవిధంగా సమితి సభ్యులైనటువంటి శ్రీనివాసులు గారు, నవనీశ్వర్ రెడ్డి గారు, ఉదయ్, అజయ్, అదేవిధంగా ఓబులేసు, బాలకృష్ణ, సత్యనారాయణ, భాస్కర, వరప్రసాద్, సునీల్ వంటి వారు శారీరకంగా ఎంతో కష్టపడడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన తరువాత జరిగినటువంటి గిరి ప్రదక్షిణలలో పాల్గొన్నటువంటి భక్తులు ఈ రోడ్డు సౌకర్యాన్ని మెరుగుపరిచినటువంటి మరమ్మతులు జరిగినటువంటి రోడ్డులో చాలా సునాయాసంగా గిరి ప్రదక్షిణను పూర్తి చేసుకోవడం ఎంతో ఆనందదాయకమని తెలపడం జరిగింది. అదేవిధంగా వారు శాశ్వత నిర్మాణమైనటువంటి సిమెంట్ రోడ్డు కానీ తారు రోడ్డు కానీ వేసే దిశగా సమితి సభ్యులు ముందుకు వెళ్ళాలని ఆశించడం జరిగింది.
ఇప్పటి వరకు ఈరోజు తారీఖు 22 2020.
భక్తుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సట్టి భారవి గారు శాశ్వతమైనటువంటి రోడ్డు నిర్మాణము కొరకు పలుమార్లు సార్లు
పుష్పగిరి పరిరక్షణ దాతల
గ్రామస్తుల సహాయముతో ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది.
సహకారం, దాతలు స్వచ్ఛందంగా
శాశ్వతమైనటువంటి రోడ్డు నిర్మాణం అన్నది ప్రభుత్వంతోనే సాధ్యము కాబట్టి వ్యవస్థాపక అధ్యక్షుల వారు పలుమార్లు సార్లు ఈ విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
కార్యక్రమానికి
అయితే భవిష్యత్తులో ఖచ్చితంగా శాశ్వత రోడ్డు నిర్మాణం అనేది జరిగి తీరుతుందని మనము విశ్వసిస్తున్నాము. తద్వారా ఇప్పటికే రాష్ట్రం నలుమూలల నుండి మన యూట్యూబ్ ద్వారా కానీ, మనం పంపించేటువంటి ఆ వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ, కొత్తగా ఆ ఫేస్బుక్ ద్వారా కానీ తెలుసుకొని వారంతటికి వారే భక్తులు కొంతమంది గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు.
సరే.
రాజమండ్రి వైపు నుంచి కూడా మనకి నెల్లూరు వైపు, రాజమండ్రి, బాపట్ల, ఆ విధంగా హైదరాబాదు వాసులు కూడా మనకు పాల్గొంటున్నారు.
గొప్ప సహకారం వాళ్ళందరూ పొద్దుటి నుంచి ఈ యొక్క కార్యక్రమం చూస్తూ వస్తున్నారు.
చివరికి కాశీ నుంచి కూడా భక్తులు పాల్గొనడం జరిగింది. ఇదే శాశ్వతమైనటువంటి రోడ్డు నిర్మాణం కూడా మనము చేపట్టితే అమూల భారతదేశం నలుమూలల నుండి కూడా గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని మనం ఆశిస్తున్నాము.
అదేవిధంగా గారు, శ్రీనివాసరావు
ప్రస్తుతము వేల సంఖ్యలో పాల్గొంటున్నటువంటి భక్తుల సంఖ్య
ఈ యొక్క
లక్షల సంఖ్యలో భక్తులు పాల్గొంటారని మనము ఆశిస్తున్నాము. ఆ విధంగా భక్తుల మనోభావాలకు అనుగుణంగా గిరి ప్రదక్షిణ సర్వశ్రేష్టమని భావిస్తూ వారి కోసం అహర్నిశలు శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి పనిచేస్తుందని సగర్వంగా చెప్పగలము.
అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి పీఠాధిపతులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి వారు, విరజానంద స్వామివారు, కమలానంద భారతి స్వామివారు, రాధా మనోహర్జీ, తురీయానంద స్వామీజీ, పూజ్యశ్రీ శివ దర్శనానంద మాతాజీ, అన్నమయ్య స్వామి వారసులు శ్రీమాన్ తాళ్లపాక స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి వంశస్థులు శ్రీ గోవింద స్వామి, పెంట హనుమంతరావు, బాబురెడ్డి స్వామి వంటి వారు ముఖ్య అతిథులుగా పాల్గొని గిరి ప్రదక్షిణకి కార్యక్రమం విజయవంతం అవ్వడానికి వారి ఆశీర్వాదాలు అందజేశారు.